ధన్యవాదాలు అధ్యక్ష గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు నుంచి దాదాపుగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు ఈ రాష్ట్రంలో బడ్జెట్ని ఎట్లా స్పెండ్ చేసినారు దానివల్ల నష్టం జరిగింది ఏంటని అన్ని వివరించుకుంటూ వచ్చినారు అధ్యక్ష వారు చెప్పిన నంబర్స్లోంచే నేను కోట్ చేస్తూ ఉన్నాను అధ్యక్ష ఉమ్మడి రాష్ట్రంలోంచి విడిపోయి అప్పటికే వివక్షకు గురైనటువంటి ప్రాంతంగా పెద్దగా ఆదాయం లేనటువంటి ప్రాంతంగా రెండు వేల పద్నాలుగు పదిహేనులో మనం ఖర్చు పెట్టుకున్నది కేవలం అరవై రెండు వేల కోట్లు అని వారు చెప్పినారు అధ్యక్ష లక్ష కోట్లతో బడ్జెట్ పెడితే అరవై రెండు వేల కోట్లే ఖర్చు పెట్టామన్నారు అధ్యక్ష ఆనాటి పరిస్థితులు కొత్తగా వచ్చినటువంటి రాష్ట్రం కాబట్టి అలా జరిగింది ఆ తర్వాత మీరు గమనిస్తే అధ్యక్ష ఉప ముఖ్యమంత్రి వర్యులు చెప్పినటువంటి నంబర్స్తోనే రెండు వేల ఇరవై రెండు ఇరవై ఇరవై మూడు కాడికి వచ్చేటప్పటికి పెట్టిన ఖర్చు రెండు లక్షల నాలుగు వేల కోట్ల పైచిల్కి అధ్యక్ష అంటే ఒక రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పది సంవత్సరాలు ఒక దక్షత కలిగినటువంటి నాయకుడు ఉంటే అరవై రెండు వేల కోట్లు ఖర్చు కట్టే ఖర్చు పెట్టే స్థాయి నుంచి రెండు లక్షల నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టే స్థాయికి ఎదిగిందనేటటువంటి విషయాన్ని గమనించవలసిందిగా ప్రజలందరూ కూడా మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష ఇవాళ రెండు లక్షల నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితికి రాష్ట్రాన్ని తీసుకొచ్చినాం కాబట్టే కొత్తగా ఏర్పడ్డటువంటి ఇప్పుడు ప్రభుత్వం రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లతో బడ్జెట్ పెట్టేటటువంటి అవకాశం వారికి వచ్చింది అధ్యక్ష అదే అంతకుముందు ఉన్నటువంటి కాంగ్రెస్ పాలనలాగా ఉండింటే కేవలం లక్ష కోట్లు బడ్జెట్ వాళ్ళం పేద రాష్ట్రంగానే ఉండేగలిగేవాళ్ళం అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఆనాడు పదే పదే చెప్పినటువంటి అంశం ఒకటే అధ్యక్ష మనం కొత్తగా ఏర్పడ్డటువంటి రాష్ట్రం ప్రజలకు ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది ప్రజలకు ఎంతసేపు మనం దివాలా తీసినాం దిగాలు పడిపోయినాం పేద రాష్ట్రం అని చెప్తే ఓవరాల్గా కాన్ఫిడెన్స్ ఉండదు కాబట్టి ఆ కాన్ఫిడెన్స్ని పెంపొందించడానికి మన కష్టాలేవో మనం పడదాం కాకపోతే ప్రజలకు మాత్రం కాన్ఫిడెన్స్ ఇద్దామని చెప్పేటటువంటి అంశాన్ని వారు ఏదైతే టేకప్ చేశారు అధ్యక్ష ఇట్ ప్రూవ్ టు బి రైట్ అధ్యక్ష ఎందుకంటే ఫస్ట్ ఇయర్ వీ కుడ్ ఓన్లీ స్పెండ్ సిక్స్టీ టూ థౌజండ్ క్రోర్స్ బట్ ట్వంటీ ట్వంటీ టూ ట్వంటీ త్రీ వరకు ఇఫ్ ఎ స్టేట్ ఈజ్ ఏబుల్ టు స్పెండ్ టూ ల్యాక్ ఫోర్ థౌజండ్ క్రోర్స్ ఇట్ ఈస్ సటెన్లీ ది అచీవ్మెంట్ ఆఫ్ దట్ లీడర్ అధ్యక్ష అండ్ ఇట్ షుడ్ నాట్ బి అండర్మైండ్ మీరు అంకెల్ గారి చేసి మా ప్రభుత్వం యొక్క పదేళ్ల పాలనను ఏదో తగ్గించాలని చూస్తే అంకెల్ తాగవు అధ్యక్ష మీరు చెప్పిన అంకెల్లోంచే నేను మీకే కోట్ చేసి చెప్తా ఉన్నాను అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష నాకు కావాల్సినటువంటి క్లారిఫికేషన్ ఒకటి ఉంది అధ్యక్ష కరెంట్ గురించి వారు మాట్లాడినారు అధ్యక్ష ఇక్కడ ఉన్న వాళ్ళం మనందరం కూడా సాక్ష్యం అధ్యక్ష ఇవాళ అనేక మంది చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటటువంటి వారిని మీరు కనుక్కోవచ్చు అధ్యక్ష అది జిరాక్స్ సెంటర్ ముందు నుంచి మొదలు పెడితే టీవీ ఛానల్ వరకు చిన్న స్థాయిలో ఉండేటటువంటి ఐటీ కంపెనీల వరకు మళ్ళీ కొత్తగా జనరేటర్లు కొనుక్కునేటటువంటి పరిస్థితి వస్తున్నది వాస్తవమా కాదు అది ప్రజలకు తెలుసు అధ్యక్ష అబద్దాలు ఆడితే దాగేటటువంటిది కాదు ఇంకొకటి ఎస్పీడీసీఎల్ అధికారుల సంగతి కూడా వారు మాట్లాడుతూ చెప్పినారు అధ్యక్ష నిజంగా జరుగుతోంది ఇవాళకి కూడా పొలాల దగ్గరికి వెళ్ళి వరి కోత మెషిన్లు కానీ ఉంటే కమర్షియల్ మీటర్లు పెట్టమని చెప్పి ఫోర్స్ చేస్తున్నటువంటి విషయం మొన్ననే గౌరవ సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు కూడా ఇదే సభలో చెప్పినటువంటి విషయాన్ని నేను గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష వారు మాట్లాడుతూ మా పదేళ్ళు సాగినటువంటి పాలనను సత్యం కంప్యూటర్స్తో పోల్చినారు అధ్యక్ష పేరెన్నిక కలిగినటువంటి సత్యం కంప్యూటర్స్ అధ్యక్ష ఇంటర్నేషనల్ స్థాయిలో ఒక తెలుగు బిడ్డ రెప్యుటేషన్ తెచ్చుకుంటే తమరి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే అధ్యక్ష వారిని అనవసరంగా వేరే వేరే బిజినెస్లోకి లాగి వారు జైలు పాలయ్యే వరకు చేసింది కూడా మీరే అధ్యక్ష కాకపోతే కేసీఆర్ గారి పాలనలో అటువంటివి ఏం జరగలేదు అధ్యక్ష రెండో విషయం అధ్యక్ష గౌరవ పెద్దలు జీవన్ రెడ్డి గారు కూడా మాట్లాడుతూ మేము చాలా ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పినారు అధ్యక్ష అసలు వచ్చిందే అరవై ఐదు రోజులు మమ్మల్ని ఏం అడగొద్దని ఒక పక్క అంటున్నారు ఇంకో పక్క మీరు ఎప్పుడు వస్తరి ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తారు ఎప్పుడు పరీక్షలు పెడితేరీ ఎప్పుడు రిజల్ట్లు డైరెక్ట్ డైరెక్ట్గా తీసుకొచ్చి సర్టిఫికెట్లు మేము ఇచ్చిన ఉద్యోగాలకే మీరు సర్టిఫికెట్లు ఇచ్చుకుంటా పదే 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 కొత్త ఉద్యోగాలు అనడం అన్యాయం అధ్యక్ష ఇకపోతే అధ్యక్ష అబ్జల్యూట్లీ బై ఛాన్స్ అధ్యక్ష మీరు లక్కీగా అధ్యక్ష ఒకటే ఇంకా క్లారిఫికేషన్ అధ్యక్ష ఇప్పుడు యువ వికాసం పేరుతోని గౌరవ పెద్దలు బట్టి విక్రమార్క గారి సంతకంతో అధ్యక్ష మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి సంతకంతో ప్రతి ఇంటికి ఎన్నికలప్పుడు వీళ్ళు పంచినారు అధ్యక్ష ఇందులో యువ వికాసంలో నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు అధ్యక్ష నాలుగు వేలు పర్ మంత్ మరి అది ఉందా లేదా ఉంటే బడ్జెట్లో దాని ఊసేందుకు లేదు అన్నటువంటిది ఎందుకంటే ప్రియాంక గాంధీ గారు బట్టి విక్రమార్క గారు కలిసే వారు ఒక సభలో ప్రకటించినారు అధ్యక్ష మరి బట్టి విక్రమార్క గారు అబద్ధం చెప్తున్నారా ప్రియాంక గాంధీ గారు అబద్ధం చెప్తున్నారా క్లారిఫికేషన్ ఇవ్వాలి అధ్యక్ష అదేవిధంగా విద్యా భరోసా కార్డు ఇస్తామని ఇందులో ఉందండి గ్యారెంటీ ఐదు లక్షల రూపాయలు పిల్లలకి ఇస్తామని దాని సంగతి ఎక్కడ మెన్షన్ చేయలేదు అధ్యక్ష అది అడుగుతాను మీ మీ ప్రియాంక గాంధీ గారు విక్రమార్క గారే చెప్పారన్న అందుకే అడుగుతాను అట్లానే అధ్యక్ష గ్యాస్ సిలిండర్ విషయంలో ఒక అనుమానం ఉంది అధ్యక్ష ఉన్నవి డెబ్బై లక్షల కనెక్షన్లు అధ్యక్ష డెబ్బై లక్షల కనెక్షన్కు ఐదు వందల రూపాయలు చొప్పున పన్నెండు సిలిండర్లు ఇస్తే నాలుగు వేల రెండు వందల కోట్ల పైచిల్కు ఖర్చు అవుతుంది అధ్యక్ష కానీ ఇవాళ వాళ్ళు ఇచ్చినటువంటి అలొకేషన్ కేవలం రెండు వందల కోట్ల రూపాయలు అంటే లబ్ధిదారుల సంఖ్యను కుదిస్తున్నారా ఇచ్చేటటువంటి నెంబర్ ఆఫ్ సిలిండర్స్ కుదిస్తున్నారా లేకపోతే వైట్ రేషన్ కార్డు ఉంది లేదు అనేటటువంటి వంకలు పెడతారా ఏం చేస్తారు విధి విధానాల ఎట్ల రూపొందిస్తారు ఎందుకంటే ఇక్కడ గౌరవ సభ్యులు జీవన్ రెడ్డి గారు పదే పదే మాకు చెప్తారు అధ్యక్ష ఐ డిస్కషన్ షుడ్ హ్యాపెన్ విత్ ద స్టేక్ హోల్డర్స్ అని చెప్తారు మరి విధి విధానాలు మీరు నిర్ధారించేటప్పుడు స్టేక్ హోల్డర్స్ని అన్ని పొలిటికల్ పార్టీస్ని కలుపుకొని విధి విధానాలు చేస్తారా ఏంది అనేటటువంటి ప్రశ్న మాత్రం మిమ్మల్ని అడుగుతా ఉన్నాం అధ్యక్ష అట్లా బ్రాడ్ మైండెడ్ అప్రోచ్ తీసుకోవాలని కోరుతున్నాం అధ్యక్ష ఇక చివరి క్లారిఫికేషన్ గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని కోరేది ఏంటంటే అధ్యక్ష రెండు వందలు ఉన్నటువంటి వారికి ఉచిత కరెంట్ ఇస్తామని చెప్పారు ఇక్కడ హైదరాబాద్ సిటీ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే అధ్యక్ష ఇప్పుడు కిరాయి కిన్నోళ్ళు ఉంటారు ఓనర్లు ఉంటారు మీటర్ ఏమో ఓనర్ పేరు మీద ఉంటుంది కిరాయి ఉన్నోళ్ళేమో కరెంటు కడుతుంటారు మరి ఎవరికి ఇస్తారు అన్నది ఇంతవరకు ఎవరికి అర్థమవుతులేదు అధ్యక్ష ఇటువంటి చిన్న చిన్న క్లారిఫికేషన్స్ అబ్సల్యూట్లీ సార్ కమిటీ ఫామ్ చేసి మమ్మల్ని బిలోండి సార్ మేము మా సూచనలు తప్పకుండా ఇస్తాం అన్ని పార్టీల నుంచి అబ్సల్యూట్లీ ఇస్తాము అబ్సల్యూట్లీ సార్ వీ విల్ ఆల్సో కన్సల్ట్ సో ఆర్ జస్ట్ ఆస్కింగ్ యూ ఫర్ క్లారిఫికేషన్ సార్ ఎట్లా చేస్తారు ఏంది అన్నది అధికారం మీకు ఇస్తే మమ్మల్ని సూచనలు ఇవ్వంటే ఎట్లా సార్ పనిచేయముంటే ఎగ్జాక్ట్లీ మీరు ఒక ఫార్మల్ ప్రొసీజర్ క్రియేట్ చేయండి సార్ తప్పకుండా మా పార్టీ నుంచి అఫీషియల్గా రెస్పాన్స్ అనేది కూడా ఇస్తాం అధ్యక్ష దీస్ ఆర్ మై క్లారిఫికేషన్ థ్యాంక్ యూ